ప్రతి సంవత్సరం వచ్చే ఉగాదికి కంపల్సరిగా మా ఇంట్లో పెద్దవాళ్ళకైతే బట్టలు పెట్టుకుంటాము. అందుకోసం అనేసి ఈ చీర అయితే తీసుకున్నా. గ్రీన్ అండ్ బ్లూ కలర్లో అయితే శారీ వచ్చింది. ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. చాలా బాగుంది కాంబినేషను, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా నేను. మిగతా అంటే చీర నేను తీసుకొచ్చిన, మిగతావి మా మామయ్య తీసుకొచ్చిన టవల, పంచ, ఇంకా లుంగి అలాంటివి అనేసి మా మామ తీసుకొచ్చిండాడు. ఈ శారీ నేను తీసుకొచ్చిన. ఇంకా ఉగాది పండగ హడావిడి స్టార్ట్ అయింది మా ఇంట్లో అయితే. కార్తీకాకైతే స్నానం చేపించేసి రెడీ చేపించేసిన. ఇంకా ఇట్లా దాల ముందరమంతా చూడండి ఇవంతా పెట్టేసినాను, మామిడి తోరణాలు అవన్నీ కూడా. ఇంకా మా ఇంటి దగ్గర పూల చెట్లు ఉన్నాయి, కనకాంబరాల చెట్లు. ఆ చెట్లలో రెండే చెట్లు ఉన్నాయన్నమాట. చూడండి ఎన్ని పూలు కాసినాయో. ఇంకా పండగ ఉంది కదా అనేసి కోసుకొచ్చి కనకాంబరాలతో పాటు ఇంకా గోరింటాకు చెట్టు కూడా ఉంది అక్కడే. ఇంకా గోరింటాకు కూడా కొంచెం పీక్కొచ్చినాను. పీక్కొస్తే పెట్టుకోలేదు, ఏం లేదు, మర్చిపోయినా నేను. పూలైతే అల్లేసుకున్నాము కానీ గోరింటాకు పెట్టుకోవడం మర్చిపోయినా. ఇంకా ఇక్కడైతే నిన్న నైటు ఎయిట్కు అట్లా మొత్తం అలికేసినాను రంగు, తర్వాత ఆవు పేడ రెండు కలిపేసి ఇంటి ముందర మొత్తం అలికేసినాను. ఇంకా అప్పుడే ముగ్గు వేద్దామనుకుంటే ఆరిన తర్వాత ముగ్గు వేస్తే చాలా బాగుంటుంది అంటున్నారు. ఇంకా అందుకోసమనే ఒక వన్ అవర్ ఆగి తర్వాత నైట్ నైన్ థర్టీ అట్లా వేసిన అనమాట. చూడండి నేను వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఈ వీడియో చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి. ఇంకా మా పల్లెలో ప్రతి ఒక్క ఇంటి ముందర ముగ్గులు వేసినారు. ఇలా ఉంటుంది కదా మరి ఉగాది పండగ అంటే పల్లెల్లో ఇలానే ఉంటుంది. చూడండి ఉగాది అంతా ఈ మా ఊర్లోనే ఉట్టి పడినట్లుగా ఉంది. ఎంత బాగా ముగ్గులు వేసినారు, ప్రతి ఒక్క ఇంటి ముందర ముగ్గులు వేసినారనమాట. చాలా బాగున్నాయి ముగ్గులన్నీ కూడా. సో పండగ అంటేనే మామూలుగా ముగ్గుతోనే ఇంటికి అందం వస్తుంది. అందుకు నేను వేసిన ముగ్గు ఎలా ఉందో చూడండి. ఇంకా మార్నింగ్ అయితే లేచా, నైట్ ముగ్గు వేసేసి ఇంకా మార్నింగ్ లేచా. మార్నింగ్ మిద్దె పైన పడుకున్నాము దోమతెర కట్టుకొని. ఇంకా లేచి నేను లేచే నేను లేచే లోపే మా అత్త ఇప్పుడు మూడుకో నాలుగుకో లేచేస్తుంది. లేచేసి పనులన్నీ సగం పనులు చేసేసింది. చూడండి పొద్దున్నే ఎంత బాగుందంటే క్లైమేట్, నిద్ర లేస్తూనే చాలా బాగుంది. చుట్టూ చెట్లు, చాలా బాగుంది క్లైమేట్ అంతా కూడా, చల్లటి వాతావరణము. ఇంకా ఈ దోమతెరలన్నీ దోమతెరలోనే పడుకున్నాం, ఇవన్నీ ఎత్తేయాలి ఇంకా.
ఇంకా నేను రెడీ అయ్యేసి ఇలా మొత్తం మామిడాకులు పెట్టడము ఇవన్నీ అయితే రెడీ చేసేసిన. నిన్న మీకు చూపించిన ఒక వీడియోలో ఈ డోర్ కర్టన్ తీసుకొచ్చాము అనేసి అదైతే ఈరోజు ఇక్కడైతే వేసేసినాము. ఇంట్లో బాగా పండగ కదా, సందడి సందడిగా ఉందన్నమాట. ఇంకా మా సార్ అయితే లేరబ్బా, డ్యూటీకి వెళ్ళారు ఈరోజు, మధ్యాహ్నం వస్తాడు. ఇంకా వంటలు స్టార్ట్ చేసినాము. చిత్రాన్నం చేయడానికి, అదే లెమన్ రైస్, మేమైతే చిత్రాన్నం అంటాము, మీరు ఏమంటారో మరి. చాలామంది లెమన్ రైస్ అంటారు, మేము చిత్రాన్నం అంటాము. చేయడానికి రోట్లో అయితే దంచుతున్న పచ్చిమిరపకాయలు వేసి, ఇంకా మా అత్త ఇక్కడ ఓలిగలకు తయారు చేస్తూ ఉంది. అది శనగలు అంటారు కదా, శనగలు ఉడికించేసి కుక్కర్లో తర్వాత ఈ విధంగా మొత్తం పప్పు గుత్తి తీసుకొని రామేసింది. రామేసి చాలామంది ఏం చేస్తారంటే శనగబేలు ఉడకబెట్టేసి తర్వాత బెల్లము కొట్టి దాంట్లోనే వేసి గెలికేస్తారు కదా. అట్లా కాకుండా మా అత్త పాగు పెట్టి తర్వాత ఈ పిండి దాంట్లో వేసి కలుపుతుంది. అలా చేస్తే చాలా రోజులు ఉంటుందంట, చెడిపోకుండా ఉంటుంది. అందుకనేసి ఎప్పుడు చూసినా అలా చేస్తుంది. ఒక త్రీ ఫోర్ డేస్ అయినా అలానే ఉంటాయి, వాసన రాకుండా. ఇంకా మా ఇంట్లో ఈరోజు ఏమేమి వంటలు చేసినామో అన్నీ చూసేయండి మీరు కూడా. చిత్రాన్నం చేసినాము, తర్వాత ఆలు ఫ్రై, తర్వాత చారు, మామూలు వైట్ రైస్ అయితే చేసినాము. తొందర తొందరగా రెడీ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే పళ్ళెం వేసుకోవాలి కదా దేవుడికి, దేవుడికి పళ్ళెం వేసుకున్న తర్వాతే ఇంట్లో ఏదైనా తినాలి మనము. అందుకనేసి తొందరగా రెడీ చేస్తున్నాము. మా అత్త ముందుగా అయితే రెండు చేసేసి దేవుడికి పెడదాము, తర్వాత అందరం తినాలి, అంతవరకు ఎవరు తినొద్దు అని చెప్పింది. ఇంకా తొందర తొందరగా రెడీ చేస్తుంది అనమాట. మా ఇంట్లో స్వీట్ వచ్చి ఈరోజు అది ఓలిగ అయితే చేసినాము, నెయ్యి వేసి ఓలిగ చేసింది. ఇంకా నేను ఓలిగలు చేస్తూ ఉంటా, నువ్వు వెళ్ళి కల్చం సొమ్ము రెడీ చెయ్యి అని చెప్పింది. వామ్మో, నాకు కల్చం సొమ్ము ఇంతవరకు పెట్టుకోలేదన్నమాట. నాకు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కలశం సొమ్ము అని విన్నాను కానీ అది ఎట్లా పెట్టుకోవాలనేది నిజంగా నాకు తెలియదు. ఈరోజు మా అత్త కలశం సొమ్ము రెడీ చేయిపో అంటే నాకు తెలియదన్న. ఏంది ఇంకా తెలుసుకోకుండా నువ్వు అని అనింది మా అత్త అయితే. ఇంకా నా గుట్టంతా ఈరోజు బయటపడిపోయింది అనుకోండి. తర్వాత మా అత్త ఒకటే చెప్తా ఉంది, నేను చెప్తా అంటా, నువ్వు త అంతా చేస్తూ ఉండు, నీవు కూడా తెలుసుకోవాలి కదా కొన్ని కొన్ని విషయాలు, తెలుసుకోకపోతే ఎట్లా అనేసి చెప్తా ఉంది. ఇంకా మా అత్త ఫస్ట్ పసుపు పూసే చెమ్ముకు అనేసి పసుపు పూసేసిన తర్వాత కుంకుమ బొట్లు పెట్టమంది.
కుంకుమ బొట్లు పెట్టేసినాను. నేను ఎప్పుడు పెట్టలేదనమాట కలశం సొమ్ము. మా అత్త పెట్టుకుంటుందంట మామూలుగా, ఇంకా నుంచి నువ్వు కూడా పెట్టుకో చాలా మంచిది అనేసి చెప్పింది. ఇంకా మా అత్త చెప్తా ఉంటే ఒక్కొక్కటి నేను చేస్తూ ఉన్నా. ఇక్కడ తెలియంది తెలుసుకోవడంలో చాలా మంచి పద్ధతి. అందుకనేసి నేనైతే చాలా సంతోషంగా ఫీల్ అయినా అనమాట. మనం కూడా ఎప్పుడైనా ఇలా చేసుకోవచ్చులే, ఇప్పుడు ఈరోజు నేర్చుకున్నాం కదా, ఫస్ట్ టైం కలచం చెంబు పెట్టడం నేను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు. తర్వాత ఇక్కడ కలచం చెంబు రెడీ చేసేసాము చూడండి. మా అత్త ఇంకా దానిపైన టెంకాయ అయితే పెడుతుంది. నేను మర్చిపోయినా అనమాట, కలచం చెంబు రెడీ చేసి ఆడ పెట్టా, ఇంకా మా టెంకాయ పెట్టడం మర్చిపోయినా. మళ్ళీ మా అత్త పెట్టింది. పెడతా ఒక్కొక్కటి నాకు చెప్తా ఉంది, ఇట్లా చేయాలి అట్లా చేయాలి అనేసి. అంతే కదా, పెద్దవాళ్ళు ఎలా చేస్తారో తర్వాత మనం కూడా అలానే చేసుకోవాలి. మొత్తానికైతే పళ్ళెం వేసుకున్నాము చూడండి. దేవుడి ముందర మేము వండిన ప్రసాదాలన్నీ పెట్టేశాము. పప్పు, చిత్రాన్నం, ఆలూ ఫ్రై, తర్వాత ఓలిగలు, నెయ్యితో చేసిన ఓలిగలు, ఇవన్నీ పళ్ళెం వేసుకొనేసి దేవుడికి పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకునేసి ఇక్కడంతా అలా చేసాము. మా కార్తీక ఇంకా దేవుడికి టెంకాయ కొట్టలే, నాకు ఓలిగ కావాలి కావాలి అని ఏడ్చింది. ఇంకా మా అత్త పోనీలే పిల్లలు దేవుళ్ళతో సమానం కదా, తీసుకొని తిన్నీలే అనేసి చెప్పేసరికి ఇంకా తినింది తీసుకొని. ఇంకా దేవుడికి టెంకాయ కొట్టకముందే కార్తీక ఒక ఓలిగ అయితే తీసుకొని తినేసింది, తిండిపోతే తిమ్మక్క. సో మొత్తానికైతే మా ఉగాది పండగ ఇలా రెడీ చేసుకున్నాము. ఇక్కడ మా అత్త దేవుడికి బట్టలు చి బట్టలు పెడుతుంది అనమాట, పెద్దవాళ్ళకు బట్టలు పెడుతుంది చూడండి. రెండు టవాళ్ళు, బనియను, తర్వాత ఒక పంచ, ఇవన్నీ మా మామ నిన్న తీసుకొచ్చినాడు అనమాట ప్రొద్దుటూరులో. చీర నేను తీసుకొచ్చినాను అనమాట. ఏదైనా మన పెద్దవాళ్ళు చెప్తేనే మనకు తెలుస్తుంది. ప్రతి సంవత్సరం మేము ఉగాదికి అయితే ఇలా పెట్టుకుంటాము కంపల్సరిగా. మేము ఎక్కడున్నా కూడా మా సొంత ఊరికి రావాల్సిందే. ఇట్లా బట్టలు పెట్టుకొని పిండి వంటలు చేసుకొని అందరితో హ్యాపీగా గడపడానికైతే కంపల్సరిగా మా పల్లెకైతే రావాల్సిందే. ఇదంతా మా పల్లెలో ఉన్న దేవుని గూడు. మరి మీరు ఎలా జరుపుకున్నారు ఉగాది పండగ అనేది తప్పకుండా ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇక్కడ బాగా దేవుడికి పళ్ళెం వేసుకొని ఇంకా అంతా రెడీ చేసుకొని ఇంకా మా అత్త మా మామ కూడా ఇక్కడ ముక్కుంటున్నారనమాట దేవుడికి. ఫైనల్గా ప్రార్థన చేసుకుంటుంది మా అత్త అయితే. బాగా భక్తి ఎక్కువ మా అత్తకు. దేవుడి పాటలు పాడుతూ ఉంది కూర్చొని. పసుపు నీళ్ళు కూడా చల్లుకున్నాం ఇంట్లో. పసుపు నీళ్ళు చల్లుకుంటే చాలా మంచిది. అంటే ఏమైనా.